ప్రపంచ మానవాళికి ఏ ఆకు తింటే విషం, ఏ ఆకు తింటే శరీరానికి లాభం అనే విషయాన్ని కేవలం యాదవులు మాత్రమే గుర్తిస్తారని గొర్రె కాపర్ల సహకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోచబోయిన శ్రీహరి యాదవ్ తెలిపారు. ధర్మం అధర్మంతో పాటు అడవిలో ఉండేటటువంటి జంతువులన్నీ సాధక జంతువుల, క్రూర జంతువులు గుర్తించిన వారు యాదవులేనని అన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని యాదవ సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు పోచబోయిన శ్రీహరి యాదవ్ మాట్లాడుతూ మాట మీద నిలబడేవారు యాదవులు అని అన్నారు. యాదవులు అందరూ కలిసి ఐక్యంగా ఉండాలని సూచించారు. యాదవుల అభివృద్ధికి తన వంతు నిరంతరం కృషి చేస్తున్నట్లు తెలియజేశారు. ఇంతకు ముందుకు రోజుల్లో నదుల పక్కనే ప్రజలు జీవనం గడిపేస్తూ ఉండేవారని, నదుల పక్కనే కాకుండా కొండలు గుట్టలపైన నీరు ఉంటున్నట్లు గుర్తించింది యాదవులే అని తెలిపారు. భగవద్గీతలో ధర్మం అధర్మం గురించి శ్రీకృష్ణుడు అప్పుడు రాశాడని, నిత్యం సమాజం యొక్క మేలు కోరుకుంటున్న యాదవులు వెనుకబడిపోతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో అఖిల భారత యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు ఐలయ్య యాదవ్, శ్రీకృష్ణ ఫంక్షన్ హాల్ అధ్యక్షులు బైరిరాములు, కౌన్సిలర్ ఎల్లయ్య యాదవ్, యాదవ్ సంఘం యూత్ అధ్యక్షులు నవీన్ యాదవ్, పలువురు సంఘం నాయకులు, యాదవులు పాల్గొన్నారు.
పశుపాలకులు మొత్తం ప్రపంచ మానవాళికి ఏది విషము ఏది ఔషధము అంటే ఏ ఆకు తింటే ఆరోగ్యానికి మంచిగా అవుతుంది, ఏ ఆకు తింటే మనిషికి ప్రమాదం అవుతుంది మానవాళికి అందించడంలో మనం నీళ్ళ రేవుల్ని అట్లే ఏది ధర్మమో ఏది అధర్మమో, ఏది సాధు జంతువో ఏది క్రూర జంతువో, ఇట్లా ఒక మూడు ఉన్నతమైనటువంటి గుణాలు ఈ మానవ సమాజానికి అందించిన మనం. అట్లే అందరి మేలు కోరి మనము మనలో కొంత ఐక్యత లోపించడం వల్ల మన మేలు మనం మర్చిపోయి, అంటే మన మేలు విషయంలో మనం కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నాం. సమాజం మేలు కోరుకుంటూనే మనం కూడా ఒక ఉన్నతమైనటువంటి వాళ్ళుగా తీర్చిదిద్దడం కోసం ఈ సంఘాలు ఇవన్నీ ఉపయోగపడాలని ఈ కృష్ణాష్టమి సందర్భంగా మమ్మల్ని కూడా మీ అందరితో భాగస్వామ్యం చేసినందుకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ,
నారాయణరావుపేట మండల్ మరియు నారాయణరావుపేట హెడ్ క్వార్టర్లో యాదవ సంఘం పెద్దలు, యువకులు అందరూ ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి జిల్లా పక్షాన హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతూ, ముందుగా శ్రీకృష్ణ భగవాన్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి అదే స్ఫూర్తితోటి యువకులు రేపు భవిష్యత్తులో కూడా జ్ఞానాన్ని పెంపొందించుకొని కలిసిమెలిసి ఐక్యతతోటి మెలగాలి. పెద్దలు, యువకులు అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి హృదయపూర్వకంగా శ్రీకృష్ణాష్టమి శుభాభివందనాలు తెలుపుతూ ఇదే స్ఫూర్తితో కొనసాగండి. మీకు భవిష్యత్తులో మా జిల్లా పక్షాన మీకు ఏ సహాయ సహకారాలు ఉన్నా ఎల్లవెల్లలా మీకు అందిస్తామని మాటిస్తూ.